శ్రీకైవల్యపదంబుజేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు గేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. పోతన భాగవతము సరళ గద్యానువాద సహితము దశమ స్కంధం. మన్ను తిన్న చిన్న కృష్ణయ్య విశ్వరూపాన్ని ప్రదర్శించుట. కాంతలు తల్లితో తన వికారములెల్ల గణింప భీతుడై శాంతుని సొంపునం పరమసాధుని పెంపున గోలమాడ్కి విభ్రాంతుని కైవడిన్ జడుని భంగి కుమారకుడూరకుండే ఏ వింతయులేక తల్లి కుచవేదికపై తలమోపియాడుచున్. గోపికలందరూ వచ్చి తాను చేసిన అల్లరి పనులన్నింటినీ వర్ణించి చెప్పగా కృష్ణుడు భయపడ్డాడు. పరమశాంతునిలాగా ఎంతో సాధు స్వభావము కలవాని వలె, అమాయకుని వలె, ఆడుకోవటమే చేతగాని వాని వలె మౌనం నటించాడు. గోపికలు తన మీద నేరాలు చెబుతుంటే తెల్లబోయి తల్లి వక్షస్థలం మీద తల ఆనించుకొని ఎంతో బుద్ధిమంతుడిలాగా ఆడుకోసాగాడు. తరువాత ఒకనాడు బలరాముడు మిగిలిన గోపకుమారులు కృష్ణుణ్ణి తీసుకొని వచ్చి మన్ను తింటున్నాడని యశోదాదేవితో చెప్పారు. యశోదాదేవి బాలుని చేయి పట్టుకుని కోపంగా ఇలా అన్నది. మన్నేటికి భక్షించెదు మన్నియమములేల నీవు మన్నింపవు, మీ అన్నయు సఖులును చెప్పెదరు అన్నా మన్నేల మరి పదార్థములేదే. నాన్న, మన్నెందుకు తిన్నావు? నేను చెప్పిన నియమాలు ఎందుకు పాటించవు? అలా తల అడ్డంగా ఊపకు. మీ అన్నయ్య స్నేహితులు అందరూ చెబుతున్నారు. అయినా మన్ను తినవలసిన కర్మ నీకేం పట్టింది? ఇంట్లో ఇంకా తినడానికి పదార్థాలు లేవా? ఇలా అమాయకంగా అడిగిన ఆ తల్లికి ఆ గడుసరి పిల్లవాడు ఇలా సమాధానం చెప్పాడు. అమ్మా, మన్ను తినంగనే శిశువనో యాకొంటినో వెర్రినో నమ్మంజూడకు వీరి మాటలు మదిన్ నన్నీవు గొట్టంగా వీరి మార్గము ఘటించి చెప్పెదరు కాదే నిన్మదీయాస్యగంధం ఆఘ్రాణము చేసి నా వచనముల్దప్పైన దండింపవే. అమ్మా, మన్ను తినడానికి నేనేమైనా పసిపాపనా? ఇప్పుడు కదా నేను పాలు తాగి వెళ్ళాను.
ఆకలి వేసిందనుకోవడానికి, లేకపోతే నేనేమైనా వెర్రివాడను అనుకుంటున్నావా? వీళ్ళ మాటలు నమ్మకమ్మా, నీ చేత నన్ను తన్నించాలని వీళ్ళు ఈ ఎత్తు వేశారు. పోనీ నా మాట నమ్మకపోతే నా నోరు వాసన చూడు, నేను చెప్పింది అబద్ధమైతే అప్పుడు దండించు అని ఈ విధంగా తల్లిని మెత్తని మాటలతో శాంతింపచేశాడు చిన్ని కృష్ణుడు. సర్వలోకాలకు ప్రభువైన ఆ లీలామానుష వేషధారి తల్లికి తన నోరు తెరిచి చూపించాడు. ఆ లలితాంగి కనుంగొని బాలుని ముఖమందు జలధి పర్వతవన భూగోళ శిఖి తరణి శశి దిక్పాలాదికరండమైన బ్రహ్మాండంబున్. యశోదాదేవి ఆ పసివాని నోటిలో సముద్రాలు, పర్వతాలు, అరణ్యాలు, వీటితో కూడి భూగోళము, అగ్ని, సూర్యుడు, చంద్రుడు, అష్టదిక్పాలకులు వీరందరితో కూడి ఉన్న బ్రహ్మాండం మొత్తాన్ని చూచింది. అలా చూసి కలయో వైష్ణవమాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపన్నేరకయున్నదాననో యశోదాదేవిగానో పరస్థలమో బాలకుడెంత ఈతని ముఖస్థంబై యజాండంబు ప్రజ్వలమయ్యుండుటకేమి హేతువో మహాశ్చర్యంబు చింతింపగన్. ఆమె విభ్రాంతురాలై ఇలా అనుకున్నది, నేను కలగనలేదు కదా, లేకపోతే ఇది విష్ణువు మాయ కాదు కదా, దీనిలో మరేదైనా అర్థముందా, లేకపోతే ఇది సత్యమేమో, నా బుద్ధి పనిచేయడం లేదు, అసలు నేను యశోదనేనా, ఇది అసలు మా ఇల్లేనా, లేకపోతే ఈ కుర్రవాడు ఎంత, వీని నోటిలో ఈ బ్రహ్మాండమంతా వెలుగులు చిమ్ముతూ ఉండటం ఏమిటి ఈ వింత? ఆలోచించి చూచిన కొద్దీ ఇదంతా ఎంతో ఆశ్చర్యంగా ఉంది. బాలమాతృడగు సలీలుని ముఖమందు విశ్వమెల్లనెట్లు వెలసియుండు బాలు భంగినితడు భాసిల్లుగాని సర్వాత్ముడాది విష్ణుడగుట నిజము. ఇంత చిన్న కుర్రవాడి నోటిలో ఈ బ్రహ్మాండమంతా ఎలా ఇమిడి ఉంది? పసివానిలాగా కనిపిస్తున్నాడు గాని ఇతడు సర్వాత్మకుడైన విష్ణువే అయి ఉంటాడు. ఇదే ముమ్మాటికి నిజము. ఏ మహాత్ము వలన ఈ విశ్వరూపంబు కానబడిన బుద్ధి కంపమయ్యే ఆ మహాత్ము విష్ణు అఖిల లోకాధారు ఆర్తులెల్లబాయ ఆశ్రయింతు. ఇలా నిశ్చయించుకున్న యశోదాదేవి ఈ విధంగా స్తోత్రం చేసింది. ఈ అంతటా వ్యాపించి ఉన్న విష్ణువు వల్లనే నాకు ఈ విశ్వరూపం కనబడి నా బుద్ధి చంచలించిపోయింది.
ఆ విష్ణువు అన్ని లోకాలకు ఆధారంగా నిలబడినవాడు. నా దుఃఖాలన్నీ పోవడానికి విష్ణువునే శరణు కోరతాను. నా మగడు నేను గోవులు ఈ మందయు గోపజనులు ఇబ్బాలుని నెమ్మోమున ఉన్న విధముగని ఏ మరితిమిగాని ఈశుడీతడు మాకున్. ఈ బాలుని ముఖం చూచి నేను, నా భర్త, ఈ వ్రేపల్లెలోని గోపగోపీ జనములు అందరూ, చివరకు ఆవులు కూడా ఇతడు బాలుడే అని భ్రాంతి పడటం జరిగింది. ఇతడు మా అందరికీ ప్రభు అని గుర్తించలేకపోయాము. ఈ విధంగా పరమేశ్వరుడైన విష్ణువుగా తనను భావిస్తూ ఉన్న యశోదయందు మళ్లీ వైష్ణవ మాయను ఆవరింపజేశాడు బాలకృష్ణుడు. జడను పడి ఎరుక సెడియా పడతుక సర్వాత్మకుడనుచు బలుకగా అతని కొడుకని తొడపై నిడుకొని కడువేడుక తోడ మమతగా వించెన్ నృప. పరీక్షిత్ మహారాజా, ఆ మాయా ప్రభావం వలన యశోద మోహం చెంది సర్వాత్ముడు అనే మాట మరిచిపోయింది. అతడు తన కొడుకే అనుకొని ఒడిలో కూర్చుండబెట్టుకుని చక్కగా ముద్దులాడింది అని శుకమహర్షి ఈ విధంగా చెప్పగా విని పరీక్షిత్ మహారాజు ఇలా అన్నాడు. జగదధీశ్వరునకు జన్నిచ్చు తల్లిగా ఏమి నోమునో చెయ్యి యశోద, పుత్రుడనుచు అవని పోషించు తండ్రిగా నందుడేమి చేసె నందితాత్మ. మహర్షి, జగత్తులకన్నింటికీ ప్రభువైన భగవంతునికి పాలిచ్చి పెంచే తల్లిగా జన్మించడానికి ఈ యశోదాదేవి వెనకటి జన్మలో ఏ నోములు నోచిందో, శ్రీహరిని పోషించే తండ్రిగా పుట్టడానికి నందగోపుడు ఏ తపస్సులు చేశాడో, కృష్ణ కథామృతం త్రాగి ఆనందించిన మహాత్ముడవు నీవు. ప్రబ్బిన భక్తిని హరిపై గబ్బంబులు చెప్పి కవులు కైవల్యశ్రీకి అబ్బుదురట, హరిపోషణమబ్బిన తల్లిదండ్రుల చటికబ్బుదురోతుదిన్. కవీంద్రులు ఎంతో భక్తితో శ్రీహరిపై కావ్యాలు రచించి మోక్షలక్ష్మీ కటాక్షానికి పాత్రులవుతారట. మరి శ్రీహరిని కనిపెంచి పోషించే అదృష్టానికి నోచుకొన్న తల్లిదండ్రులు ఏ లోకానికి పాలవుతారో అనిన విని రాజయోగికి శుకయోగి ఇట్లు చెప్పాడు. మహారాజా విను, వసువులు అనే దేవతలలో ద్రోణుడు అనేవాడు ముఖ్యుడు. అతని భార్య పేరు ధర. బ్రహ్మదేవుడు వారిద్దరినీ భూమిపై జన్మించమని ఆదేశించాడు. విశ్వేశ్వరుడైన విష్ణుదేవుని సేవించే భాగ్యం ప్రసాదించినట్లయితే అలాగే భూమిపై జన్మిస్తాము అన్నారు ఆ దంపతులు. బ్రహ్మదేవుడు అలాగే అని అనుగ్రహించాడు. ఆ ద్రోణుడనే వసువే ఈ నందుడు. ధరాదేవి యశోదగా జన్మించింది. శ్రీహరి కూడా బ్రహ్మదేవుని మాటను మన్నించి ఆ దంపతులను తల్లిదండ్రులుగా అంగీకరించి ఎంతో భక్తితో సంతోషంతో గౌరవించాడు.
స్వస్తి.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.